సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. వేదం చెబుతోంది అందరూ క్షేమంగా ఉండాలి, ఏ ఒక్కడు దుఃఖపడకూడదు. అంటే ఏమిటి, ఎట్లా ఆ వేద వచనం నిజం ఎట్లా కావాలి? భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళ కలయతి జనయతీది bhadrakali. నమ్మిన వారికి మంగళములను, భద్రములను, శ్రేయస్సును, సంపదను, మనుష్య జన్మకు పరమార్థమైన ముక్తికి హేతువైన శుద్ధాత్మ జ్ఞానాన్ని ఏ శక్తి ఇస్తుందో ఆ శక్తిని bhadrakali అన్నారు. ఆ శక్తిని ఉపాసించడం వల్ల ఇహపర సుఖాలు కలుగుతాయి. ఇహలోకంలో సకలైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, దైన్య స్థితి లేని జీవనం వస్తుంది, పరుల్లో ముక్తి కలుగుతుంది. అందుకోసమే ఆ శక్తిని, ఆ చైతన్యాన్ని దేవుడు ఒక్కడే ఇన్ని అవతారాలు ఎందుకయ్యా అంటే భక్తానుగ్రహ కారణత్వ, భక్తుడిని అనుగ్రహించడం కోసం. ఒక్కసారి విష్ణుమూర్తి సుదర్శనాన్ని విడిచిపెడితే రావణాసురుడు ఖండ ఖండాలైపోడా? ఎందుకు మానవావతారం ఎత్తాలి? దశరథుడు కడుపును ఎందుకు పుట్టాలి? సీతామ్మవారి పెళ్ళెందుకు చేసుకోవాలి? వనవాసానికి ఎందుకు పోవాలి? సీతాపహరణమైంది. ఆ ప్రకృతి మాత జగన్మాతను సీతామ్మవారిని వక్రబుద్ధితో చూస్తే రావణుడు భస్మం అయిపోవాలి కదా, ఎందుకు కాలే? కోతులతోటి స్నేహితమైంది. ఈ కోతులు వారధి కట్టినా మళ్ళా రాముడే గర్జిస్తేనే. అంటే తాను సృష్టించిన జగత్తు ధర్మబద్ధంగా పరిపాలింపబడడం కోసం ఆయనకి అవతారాలు, ధర్మ స్వరూపాన్ని మనకు తెలియజేయడం కోసం. మనిషి అన్నవాడు తల్లిదండ్రులను ఎట్లా గౌరవించాలి, పితృవాక్య పరిపాలన ఏంది, భార్యను ఎట్లా రక్షించుకోవాలి, భార్యను అపహరిస్తే ఎట్లా, భార్య అంటే ఏంది, ప్రపంచం ధర్మ స్వరూపాన్ని చెప్పడం కోసం రామావతారం వచ్చింది. అట్లాగే ఆ జగన్మాత దుర్గ, దుర్గతిని నశింపజేసేది దుర్గ. వేదం దుర్గా అని నారాయణమూర్తి అంటుంది.
రమ్మని వీళ్ళు సందీప్.
ఆ నారాయణ 10 అవతారాలు చెప్తుంది. అంటే దుర్గకు 10 అవతారాలు: కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, కాళీ, తారా, మహాత్య, షోడశి, భైరవి, చిన్నమస్త, ధూమతి, బగలా, మాతంగి, కమలాత్మిక. తత్రాష్టమ్యాం bhadrakali దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటి విశ్వ. సమస్తమైన మానవాళికి శ్రేయస్సు కలిగించాలి. మానవాళిని రక్షిస్తే 84 కోట్ల జీవరాశులు, 84 లక్షల జీవరాశులు రక్షింపబడతాయి. కాబట్టి ఆ జగన్మాత దుర్గాష్టమి అనబడే మహాష్టమి నాడు భద్రకాళిగా ప్రాదుర్భావం చెంది భూమండలం మీద అవతరించిన ప్రదేశం ఈ భద్రకాళి దేవస్థానం. అలనాడు పాండవాదు, రాముడు అందరూ అమ్మవారిని ఆశ్రయించి అమ్మవారిని దర్శించి కృతకృత్యులయ్యారు. అట్లాగే ప్రత్యేక తెలంగాణ వచ్చేంత మటుకు మన తెలంగాణలో ఉన్న గుళ్ళు, గోపురాలు, తీర్థాలు అన్నీ విదేశీయుల పరిపాలనలో కాలగర్భంలో కలిసిపోవడంతో పాటు మనకు స్వాతంత్ర్యం వచ్చాక కూడా మన ఏది పరహస్తగతమైన మన అధికారం మనకు తెలంగాణ వచ్చాక ఇప్పుడు ప్రభువులందరూ మన తెలంగాణని బాగు చేసుకోవాలి, వృద్ధి చేసుకోవాలి, మన తెలంగాణలో ఉన్న దేవాలయాలను పైకి తీసుకురావాలి, నదులను పైకి తీసుకురావాలి. మొన్నటిదాకా కృష్ణా పుష్కరాలంటే విజయవాడ పోయినాం, గోదావరి పుష్కరాలంటే రాజమండ్రి పోయినాం. మన దగ్గర నుంచే ఆడికి పోతాంది. ఏది కాళేశ్వరం కానించి, మంత్రి కానించి, ఏటూరు నాగారం కానించి ఆడికి పోతాంది గోదావరి. మన దగ్గర నుంచే నాగార్జున సాగర్ నుంచే కృష్ణాకి పోతాంది. ఇంత దాకా మనకు తెలియలే తెలియలేదు మన తెలంగాణ మనకు వచ్చేంత వరకు. అంటే మన అట్లా సోయి లేకుండా మనల్ని చేసిండ్రు వాళ్ళు. ఇప్పుడు మన సోయిలో మనం ఉన్నాం అన్నీ. అందులో నేను మిమ్మల్ని పొగుడ్డు కాదు కానీ మీడియా ప్రతినిధులందరూ ఇవాళ మన పవిత్రమైన క్షేత్రాలు ప్రపంచవ్యాప్తం చేయాలన్న మీ యొక్క కంకణబద్దులైనరు కాబట్టి మీ ప్రచారం వల్ల విశ్వవ్యాప్తమైపోయింది అమ్మవారి యొక్క మహత్వం అనడంలో దీంట్లో అబద్ధం లేదు. ఏదో మిమ్మల్ని పొగడ్డానికి మాట్లాడే మాటలు కాదు. ప్రధానమైన కొన్ని వందల మంది సేవ చేస్తే అవుతున్నది, ఒక్కటి చేసేది కాదు. మన ఇంటి పెళ్లి కావాలంటే 10 మంది రావాలి, కొన్ని వందల మంది చేస్తారు. దాంట్లో మీడియా ప్రధాన పాత్ర పోషిస్తున్నది. మీడియా మిత్రులందరూ కూడా మన ధర్మశ్రద్ధ కలిగినందుకు మన వరంగల్ మీడియా మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ అమ్మవారు సకలైశ్వర్యాలు కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఆమె అనుగ్రహం మీకు ఉండాలని ఆ అమ్మవారి తరఫున మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నా. ఇకపోతే బ్రహ్మోత్సవాలు ఏంది? బ్రహ్మకృత ఉత్సవం. అమ్మవారికి ఏ దేవతకైనా ఆగమాలు మహోత్సవ విధిని నిర్ణయిస్తాయి. మహోత్సవం అంటే మహదానందదాయకమైన ఉత్సవాలు అవి. ఈ మహోత్సవానికి ఈ దేవతలకు పురోహితులు ఎవరు అంటే బ్రహ్మ. బ్రహ్మకృత ఉత్సవం కాబట్టి ఈ మహోత్సవ విధికి బ్రహ్మోత్సవం అని పేరు వచ్చింది. బ్రహ్మానందాన్ని కలిగిస్తాయి కాబట్టి కూడా బ్రహ్మోత్సవం అని పేరు రావచ్చు. అహం బ్రహ్మ స్వరూపిణి మత్త ప్రకృతి పురుషాత్మకం జగతు. నేనే ఆ బ్రహ్మ పదార్థాన్ని, నా నుంచే ఈ ప్రకృతి పురుషాత్మకమైన జగత్తు ఆవిర్భవించింది అని అమ్మవారు చెప్పింది కాబట్టి ఆ బ్రహ్మ పదార్థం అనేది అమ్మవారు కాబట్టి అమ్మవారికి జరిపే ఉత్సవాలను బ్రహ్మోత్సవాలు అనొచ్చు. ఏది ఏమైనా కానీ బ్రహ్మోత్సవాలు. అయితే దేశమంతా ఇది కూడా మీ మీడియా వాళ్ళే అయ్యగారు ప్రతి కూడా బ్రహ్మోత్సవాలు ఉంటాయి, మీ దగ్గర ఎందుకున్నారు? 10 ఏళ్ల క్రితం మీరే ప్రశ్న వేశారు. దాని మీద ఈ మహోత్సవ విధిని మీ యొక్క ప్రేరణతోటి నిర్వహించడం జరుగుతుంది. అయితే దేశమంతా శివ కళ్యాణం శివరాత్రి, మహాశివరాత్రి నాడు కానీ యువతల రోజు కానీ అవతల రోజు కానీ చేస్తారు. అసలు శంకరుడు అమ్మవారిని ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు అని గ్రంథాలన్నీ వెతికితే కాళికా పురాణంలో ప్రమాణం దొరికింది. సమయం కారయామాస వివాహాయ హరోగిరిం మాధవే మాసి పంచమ్యాం స్థితే పక్షే గురోర్దినే చంద్రేచోత్తర ఫల్గున్యాం భరణ్యాదౌ స్థితే రవౌ. శంకరుడు తన కళ్యాణాన్ని జరుపుకోవడానికి తానే ముహూర్తం పెట్టుకున్నాడట.
పర్వతరాజు దగ్గరికి ఆమె కూతుర్ని ఇవ్వడానికి మన దూతలను పంపి సప్త ఋషుల్ని పంపాడట. అయితే ఇది ఏనాడు అంటే వైశాఖ శుద్ధ పంచమి నాడు. ఆనాడే అద్వైత వేదాంత ప్రవర్తకులు శంకరాచార్యుల వారు పుట్టినరోజు, ఆనాడే రామానుజులు, భగవద్ రామానుజులు పుట్టినరోజు. అంటే శివ కళ్యాణం జగత్ కళ్యాణకారకం కాబట్టి ఆనాడే మన ప్రవక్తలంతా, సనాతన ధర్మ ప్రవక్తలంతా ఆనాడే పుట్టారు. ఇవాళ గమ్మత్ చూడండి, భారతదేశం కర్మభూమి, ధర్మభూమి. అట్లాంటి ధర్మభూమిలో మన ప్రవక్తలంతా సౌత్ ఇండియాలోనే పుట్టారు. శంకరాచార్యుల వారు కాలడిలో పుట్టారు. ఆయన కాలడిలో పుట్టకపోతే మనం బౌద్ధ మతాన్ని స్వీకరించి ఉండేవాళ్ళం. బౌద్ధ మతం పుట్టింది భారతదేశంలో, ప్రపంచమంతా వ్యాపించింది కానీ భారతదేశంలో లేకుండా పోయింది. సనాతన ధర్మానికి ఉన్న బునియాద్ అట్లాంటి, దాని యొక్క తార్కికత్వం అట్లాంటి. అట్లా ఇవాళ రామానుజుల వారు ఇక్కడ పుట్టారు. ఎక్కడ? శ్రీపెరంబుదూరు, తమిళనాడులో. మధ్వాచార్యుల వారు ద్వైత మత ప్రవర్తకులు ఇక్కడ కర్ణాటకలో పుట్టారు. ఎప్పుడైతే విదేశీ ముష్కరుల పరిపాలనలో మన భారతదేశం అంతా పోయి మన సనాతన ధర్మం అనేది లేకుండా పోయిందో, ఆ పరిస్థితి వచ్చినప్పుడు విద్యారణ్యుడు మన వరంగల్లో పుట్టినవాడు, ఆయన వచ్చి మళ్ళీ ఈ మూడు మతాల్ని అన్నింటినీ సమస్తమైన మతములను, హిందూ ధర్మంలోని సమస్తమైన మతాల్ని ఉద్ధరించాడు. సనాతన ధర్మాన్ని మళ్ళీ మన దేశమంతా ప్రపంచవ్యాప్తంగా నిలబడేట్టు చేసిన విద్యారణ్యుడికి జన్మనిచ్చిన నేల తల్లి ఈ వరంగల్ గడ్డ. అట్లాగే విద్యారణ్య జయంతి కూడా శంకర జయంతి తెల్లారి ఆ సప్తమి నాడు వస్తుంది. ఆనాడు కూడా త్యాగరాజస్వామి వారి జయంతి కూడా ఆనాడు. కాబట్టి త్యాగరాజస్వామి ఇన్నాళ్ళు ఆంధ్రావాడు అని అనేవారు, అది కూడా కాదు. పరిశోధన చేస్తే తేలింది. మన ఖమ్మం జిల్లా, ఇప్పుడు కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పక్కనే ఉన్న కాకర్ల గ్రామంలో ఆ గ్రామస్తుడు అని త్యాగరాజ స్వామి వారి మనవరాలు మనవరాలు వచ్చి మనం చూసుకొని పోయింది అంత ఇదే నిర్ణయించిపోయింది. మన తెలంగాణ గొప్పతనం అట్లాంటిది. సముద్ర మట్టానికి 700 మీటర్ల ఎత్తులో ఉన్నది. అట్లాంటి ప్రాచీనమైన సంస్కృతి మనది. మనం గొప్పవాళ్ళమని చెప్పు, ఇంకోటి తప్పంటే తక్కువ చేస్తే తప్పు, కానీ మనం గొప్పవాళ్ళం, మన గొప్పతనం మనం చెప్పుకోవడంలో తప్పు లేదు. కాబట్టి సనాతన ధర్మం నిలబడుతున్నది వాళ్ళ భారతదేశంలో అంటే తెలంగాణ వల్ల. అట్లాంటి తెలంగాణలోనే ఆ అమ్మవారు ఎందుకు పుట్టాలి? మరి దేశంలో ఎక్కడైనా పుట్టచ్చు కదా, ఇక్కడనే భూమండలం మీద ఎంత అవతరించాలంటే ఈ తెలంగాణనే ప్రపంచాన్ని కాపాడుతుంది. కాబట్టి తెలంగాణ ఔన్నత్యం, తెలంగాణలోని నదులు, తెలంగాణలోని ప్రతి ఊరు రాముడు స్పర్శించాడు, ఆయన పాద స్పర్శించాడు. అట్లాంటి తెలంగాణలో ఈ దేవాలయం ఆ అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారు స్వయం వ్యక్తమైంది. అయితే వైశాఖ మాసంలో అమ్మవారి కళ్యాణం, బ్రహ్మోత్సవాలు ఏ నెలైనా చేస్తారు ప్రధానంగా. అయితే కళ్యాణోత్సవం బ్రహ్మోత్సవాల్లో జరపడు. సీతారామ భద్రాచలంలో కానీ ఇక్కడ కానీ బ్రహ్మోత్సవాలులో కళ్యాణోత్సవం చేయడం అనేది ఒకటి ఉంది. కాబట్టి వైశాఖ మాసంలో శివ కళ్యాణోత్సవాన్ని కలుపుకొని ఈ మహోత్సవ విధిని నిర్వహించడానికి ఒక 10-15 ఏళ్ల నుంచి మనం చేస్తూ ఉన్నాం.
మీటింగ్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడతాను.
ఆ ఉత్సవాలు ఎంతో వైభవంగా మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. దాంట్లో అన్ని వివరించబడ్డాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో మొన్న రోజు దేవస్థానం అన్ని విధాల ఆగమోక్తంగా ఎన్నో సేవలు చేస్తూ ఉంటే మన ఇన్వేడర్స్ చెప్పిన దాన్ని పట్టుకొని మన సనాతన ధర్మానికి వ్యాఖ్యానాలు చెప్తున్నారు అందరు. ఏది విదేశం నుంచి వచ్చి మనకు ఈ కుల వ్యవస్థ ఏంది, ఈ లక్షణం ఏంది, అట్లా ఇట్లా ఏంది, అందుకోసం మళ్ళీ కంచేయలే అంటాడు. మా వాళ్ళను మీ అగ్రవర్ణాలే దేవతార్చనకు ఇచ్చేశారు, ఆధ్యాత్మికానికి మమ్మల్ని దూరం చేశారు అని బ్రాహ్మణాది సమస్త వర్ణాలు దీంట్లో పాల్గొనే విధంగా ప్రతిరోజు ఒక కులం వారితోటి ఈ ఉత్సవాన్ని స్పాన్సర్ చేస్తూ అన్ని కులాల వారిని ఆ కులం వారు పిలుస్తారు, అందరికీ భోజనం పెడతారు. భిన్నత్వంలో ఏకత్వం సమాజం. మళ్ళీ ఈ మాట మొదలు పెడితేనేమో కులతత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు అని అన్న. మళ్ళీ మన సుప్రీంకోర్టు అనేది మనం మీరందరూ పోయి పేపర్ వాళ్ళు పోయారు. సుప్రీంకోర్టు ఏం చేసిందంటే అన్ని కులాల పెద్దల్ని పిలిచింది. అన్ని కులాల పెద్దల్ని పిలిచి ఏ పంచాయతీ వచ్చినా కానీ ముందు మీ కుల పెద్దలే పరిష్కరింపజేయండి, పోలీస్ స్టేషన్లో పోవద్దు, మా కోర్టుల దాకా రావద్దు అని అందరి కులాలకు వాళ్లకు మూమెంట్లు ఇచ్చి, మరి ఇప్పుడు దీన్ని ఏమంటారు? bhadrakali మన 10 ఏళ్ల క్రితం అందరిలో సమన్వయం కావాలి, మనం ఏదో ప్రయత్నం చేస్తే మనల్ని మాట అంటారు, కానీ ఇది అయ్యాలేం మాట్లాడతారు అంటే చెప్తున్నా వాళ్ళందరని కాదు. అహం బ్రహ్మ ప్రతి కులాన్ని వేదం చాలా గొప్ప కులంగా అభివర్ణించింది. యావతీర్వై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మ. నాయన దైవానికి అధీనమై ఈ జగత్తు ఉంటే, ఈ జగత్తు దైవానికి అధీనమై ఉంటే దైవం మంత్రానికి అధీనమై ఉండరు. మంత్రం మీ బ్రాహ్మణులకు అధీనమై ఉన్నది, మీరు భూసురులయ్యా అని బ్రాహ్మణ్ణి గౌరవించింది. నా వివసన స్నాయా పద్మశాలీలు కనుక బట్టలు లేకపోతే బరిపాతే ఉండాల్సింది, ప్రపంచం అంతా పశువుల్లాగా బతకాల్సి వస్తుంది. కాబట్టి మీ పద్మశాలీలు గొప్పనయ్యా, మీరు బట్టలు నేస్తేనే కదా మేము మనుషులుగా ఉండేది, మేము జంతువులు కాకుండా ఉండేది. వాళ్ళం గొప్ప కాపోళ్ళు అన్నం ప్రాణం అన్నమ, నువ్వు అన్నం పండిస్తేనే కదా అన్నం తిని బతికేది, అన్నగతమైనది ప్రాణమని. ఆఖరికి ఇట్లా గౌన్లాయనుడు నువ్వు తాటికమ్మలు తీసిస్తేనే కదా మా ఇంటికి కప్పు వచ్చేది, తాళపత్ర గ్రంథాలు వచ్చేది, మళ్ళీ ఇంటికి అప్పుడు వెనకట పైపులు లేకుండే తాడి చెట్లే అని ప్రతి వాళ్ళు ఆఖరికి పాదరక్షలు చేసే చర్మకారులను కూడా మనిషి యొక్క చర్మాన్ని శరీరాన్ని బ్రహ్మాండంతో పోల్చినప్పుడు ఈ బ్రహ్మాండాన్ని పాదముల మీద 2 కిలోల పాదాలు, ఈ 80 కిలోల శరీరాన్ని ఎట్లా వస్తాయి? విష్ణుమూర్తి వచ్చి ఆ పాదాలలో ఉంటాడు. నేను చేసే పాదరక్షల విష్ణుమూర్తికి ఆ ఆధార శక్తి కమలాసన అయితానే దేవుడు ఉన్నాడో లేడో పక్కకు పెట్టి ముందు తర్వాత సంగతి. నేను కనుక చెప్పులు కనుక కుట్టకపోతే ఎవడు బయట అడుగు కూడా పెట్టలేడు, దైనందిన జీవితమే వారికి సాగదు. నా కులంలో పుట్టినందుకు నేను గొప్ప, నా అంత గొప్ప కులం ఎక్కడున్నది, సమాజానికి నా అంత సర్వీస్ ఎవరు చేస్తాడో ప్రతి వాడు నా కులం గొప్ప, నేను గొప్ప, నాతో పాటు అందరూ గొప్ప అని అనుకునే విధంగా మన వర్ణాశ్రమ ధర్మాలు ఉంటే అదేదో పాపములైనట్టు, అదేదో మన ఛాందసమైనట్టు ప్రచారం చేశారు. మొన్న సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తోటి అది కూడా పోయింది. కాబట్టి అయ్యా ఒకే ప్రభుత్వం విభిన్నమైన శాఖల ద్వారా సేవలు అందిస్తూ సమాజానికి సేవలు ఎట్లా అందిస్తుందో ఈ వర్ణాశ్రమ ధర్మ, ఈ కులాలు కూడా వాళ్ళ వాళ్ళ మనం చదువుకున్న జ్ఞానం కోసం సంపాదించడం. పుట్టంగానే మన కులవృత్తి మనకున్నది, మనం స్వయంగా బతుకుదాం, ఫకర్గా బతుకుదాం. చదువుకొని పైకి రా, నువ్వు కలెక్టర్గా, డాక్టర్గా, ఇంజనీర్గా నిన్ను ఎప్పుడేం వద్దలే, ఎన్నో ఏమన్నా చెయ్యి, నిన్ను కాదనలే. కానీ ఆ సనాతన ధర్మం యొక్క మార్గాన్ని మన ఛాందసమైనది గాను, కుచితమైనది గాను, ఎక్స్ప్లాయిటేషన్కు ఆ పనికొచ్చేది గాను ఎవరైతే ఇన్వేడర్స్ ప్రచారం పట్టుకొని మనోళ్ళు మొదలుపెట్టిండ్రో అట్లా కంచేయలే అంటాడు. మమ్మల్ని ఎక్కడ ఆధ్యాత్మికానికి దూరం చేశాం. చాండాలోస్తు సత్విజోస్తు గురురిత్యేషామనీషాము, మాంసం దాక్కు తినుకుంటా మొక్కలు మెడలేసుకొని కాళ్ళు దాక్కుంటా శంకరాచార్య వారికి ఒక ఎదురుంగ వస్తే ఒకరు జరగవయ్యా అంటే అప్పుడు ఆయన దగ్గర నుంచి నాయన ఆత్మజ్ఞానం తెలిసిన వాడు ఎవడైనా సరే నా గురువైన రెండు కాళ్ళ మీద పడ్డాడు. అట్లాంటి జాతి మన భారత జాతి. కాబట్టి మన ఔన్నత్యాన్ని ప్రపంచంలో ప్రతి వాడు తెలుసుకోవాలి. అంటే వాడికి జ్ఞానం కావాలి, వాడికి సకల ఐశ్వర్యాలు కావాలి, వాడి దుఃఖం అనేది దూరం కావాలి. అంటే ఎట్లా దుర్గతిని నశింపజేసే దుర్గ, ఆ దుర్గలో bhadrakali రూపంలో అమితమైన ఐశ్వర్యం, అమితమైన వైరాగ్యం, అమితమైన జ్ఞానం, ఆరోగ్యం అన్నీ bhadrakali ఇస్తుంది. కాబట్టి bhadrakali యొక్క చరిత్రను ప్రపంచ వ్యాప్తం చేయాలని మీరందరూ పూనుకోవడం వల్ల ఇవాళ వచ్చింది. ఇవాళ bhadrakali బ్రహ్మోత్సవాలు. ఇక మిగతా అంతా మా యువ గారు మాట్లాడతారు. కాబట్టి ఇక ప్రోగ్రాం రోజుకో ఉత్సవానికి వాహన సేవ, రేపు అంకురార్పణ, మళ్ళా ఈసారి మన మేడం గారు చెప్తారు, మంత్రి గారు కూడా మన పొద్దున్న ఒక వాహనం, సాయంత్రం ఒక వాహనం, ఒక్కొక్క వాహనం మీద అమ్మవారిని దర్శిస్తే ఒక్కొక్క ఫలితం. ముసలి వాహనం ఉన్నది, జింక ఉన్నది, మన మనస్సు చంచలమైనది. చదువుకుందామని పోతా అంటే అటు ఉంటుంది, తర్వాత తర్వాత ముందు సినిమా పోదాం పా, టీవీ చూద్దాం పాట. అట్లా కాకుండా మనస్సుకు చంచలత్వాన్ని వీడి ఆ అమ్మవారి జింక మీద కూర్చున్న అమ్మవారి చూడంగానే స్థిరంగా మన బుద్ధి ఉంటుంది, మన సాధన కొనసాగించుకుంటాం అనడానికి జింక వాహనం. ఆ కోరికలు పీడించి మనిషి దాంట్లో కొట్టుమిట్టాడుతూ ఉంటా అంటాడు. కాబట్టి అట్లా కాకుండా సంసార సాగరాన్ని తరింపజేయడానికి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కానీ ముసలి వాహనం మీద మనం చూపిస్తాం, వృషభం మీద ధర్మానికి స్వరూపంగా వృషభాన్ని చూపిస్తాం. అట్లా ఎన్నో వాహనాల మీద ఇవన్నీ శాస్త్రం చెప్పినట్టు, ఏదైనా శాస్త్రం చెప్పినట్టు మనం నడవాలి. ఆ శాస్త్రం ప్రకారం ఉత్సవాలు నిర్వహింపబడతాయి. మీ అందరూ బాగా ప్రచారం చేసి మీ అందరి యొక్క సహకారం మీదనే ప్రధానంగా 90% మీ మీదనే ఉన్నది, 10% ప్రజలందరి మీద ఉన్నది, మాది 1% అని మీకు మనవి చేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం చేస్తూ మీకు మీరు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని దేవునికి దండం పెడుతూ విరమిస్తున్నాను.
బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ నెల 29, ఏప్రిల్ 29 నుంచి మరి మే 10వ తారీఖు వరకు జరగబోతున్నాయి. ఈ యొక్క ఉత్సవాల్లో భాగంగా అర్చక స్వాములు మరి వారి యొక్క కార్యక్రమాలు ఏ రోజు ఏమేమి కార్యక్రమాలు చేయాలో అవన్నీ వారికి నిర్ణయించడం జరిగింది. పొద్దున ఎటువంటి పూజ, మధ్యాహ్నం ఎటువంటిది, మరి సాయంత్రం వాహన పూజలు ఎలాగా, పొద్దున పూట వాహన పూజలు, మరి హోమాలు, మరి ప్రత్యేక అభిషేకం అమ్మవారికి, కుంకుమ పూజలు, ఇవన్నీ కూడా ప్రత్యేకంగా అర్చక స్వాములు నిర్ణయించిన ప్రకారంగా దేవాలయంలో జరుగుతాయి, శాస్త్ర ప్రకారంగా జరుగుతాయి.
శాస్త్రం.
అదేవిధంగా ఈ 10 రోజులు కూడా ఒక్కొక్క కుల సంఘం వారు అమ్మవారి మీద ప్రేమతో, అమ్మవారి మీద భక్తితో వారి కుటుంబము, మరి వారి బంధువులు, వారి చుట్టాలు, వారి స్నేహితులను అందరినీ పిలుచుకొని వచ్చి ఆ రోజంతా అమ్మవారి దగ్గర పరిపూర్ణంగా గడిపి, చక్కగా ఆనందంగా గడిపి, అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులను పొంది ఆనందంతో, తృప్తితో, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం ఆ లభించేలా ఆ తల్లిని ప్రార్థించి ఆ తల్లి కార్యక్రమంలో పాల్గొని వెళ్ళడం జరుగుతుంది. కనుక ఈ యొక్క కుల సంఘాలు అనేది ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. మరి ఎక్కడి నుంచి అయినా కూడా భక్తులు రావచ్చు. బ్రహ్మోత్సవ కార్యక్రమం అంత దూరం నుంచి, వేరే విదేశాల నుంచి కూడా వస్తున్నారు. అమెరికా నుంచి, మరి ఫ్లోరిడా నుంచి, రకరకాల ప్లేసుల నుంచి కూడా అమ్మని దర్శించుకోవడానికి వస్తున్నారు. మరి ఆ అమ్మవారి మహత్యం ఎంత ఉంది అనేది ఒక్కొక్కళ్ళు వాళ్ళు వచ్చి మాకు చెప్తుంటే అర్థమవుతోంది. అది అందుకే నేను చెప్పేది ఎప్పుడు కూడా అమ్మవారితోటే కనెక్షన్, నాకు అమ్మవారికి అని ప్రతి వ్యక్తి కూడా అలా అనుకోవాలి. I connect to అమ్మ, I connect to my God అనుకున్నప్పుడు ఆ తల్లి యొక్క ఆ అనుగ్రహం, ఆ ఆశీస్సులు ఖచ్చితంగా మనకు అందుతాయి. మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. అవ్వలేదు అంటే నాలోనే లోపం అనుకోవాలి. ఖచ్చితంగా ఇక్కడ చాలా మంది ఒక ఇంపార్టెంట్ అయిన వర్క్స్ మీద తిరుగుతున్నారు, వెతుకుతున్నారు. ఖచ్చితంగా అమ్మే మనకు ఆన్సర్ ఇచ్చేది, అమ్మే. కానీ నువ్వు ఎంత శ్రద్ధగా కోరుతున్నావు ఆ తల్లిని అనేది ముఖ్యం. Belief is important. మనం ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం, రోజు వచ్చే అమ్మేగా అనుకోకండి. నేను అమ్మ దగ్గర ఎంత శ్రద్ధగా కోరుకున్నాను అనేది ముఖ్యం అని నేను తెలియజేయడం జరుగుతుంది. ఎక్కడి నుంచి వచ్చిన భక్తులందరూ కూడా మరి వాళ్ళ పెళ్ళిళ్ళు అయితేనేమి, పిల్లలైతేనేమి, వారి విదేశీ ప్రయాణాలు అయితేనేమి, ప్రతిదీ జరుగుతోంది, అందరికీ జరుగుతోంది, మనకెందుకు కాదు, ఖచ్చితంగా అవుతుంది. కనుక శ్రద్ధగా, ఓర్పుతో, ఫోకస్గా మీరు అమ్మని పూజించండి, ధ్యానించండి, అభిషేకించండి. ఏదైనా సరే మీకు ఏది ఇష్టమో ప్రదక్షిణ చేసినా చాలు, ఆ తల్లి ప్రేమగా కరుణిస్తారు అని తెలియజేయడం జరుగుతోంది. మరి శ్రీయుత సీఎం గారు, మన ఎండోమెంట్ మినిస్టర్ గారు, మన ఎమ్మెల్యే గారు నాయన రాజేందర్ రెడ్డి గారు వీరందరి యొక్క సహకారంతో కూడా చైర్మన్ గారి సహకారంతో మన మాడ వీధులు భద్రమ్మ గుట్ట చుట్టూ అద్భుతంగా గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా మాడ వీధులు ఏర్పాటు అవుతున్నాయి. అతి త్వరలో మన bhadrakali అమ్మవారిని పెద్ద రథం మీద పెట్టి స్వామివారిని అమ్మవారిని పెట్టుకొని పెద్ద ప్రొసెషన్ లాగా మనందరం కూడా భద్రమ్మ గుట్ట చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. మరి దీనిలో అర్చక స్వాములు మంత్రోచ్చారణ చేయించు మనందరం కూడా ఆ యొక్క రథం వెనుక వెళ్ళడం జరుగుతుంది. ఈ మాడ వీధుల్లో ఫస్ట్ ప్రోగ్రామ్ ఇదే అతి త్వరలో కాబోతోంది. అదే విధంగా మన దేవాలయానికి ఇంతవరకు ప్రత్యేకమైన బిల్డింగ్స్ లేవు కనుక మరి మన మినిస్టర్ గారు వాళ్ళు, మన ఎమ్మెల్యే గారు వాళ్ళు నిర్ణయించిన ప్రకారంగా మనకు ఒక ఆఫీస్ బిల్డింగ్ అయితేనేమి, అక్కడ ప్రసాదాల బిల్డింగ్ అయితేనేమి, మరి ధ్యాన మండపం అయితేనేమి, ఈ అన్నదాన సత్రం కూడా ఇంకా పెద్దగా కట్టడానికి మొత్తం ప్లాన్స్ ఎస్టిమేట్స్ అన్ని తయారై రెడీగా ఉన్నాయి. అతి త్వరలో దాన్ని కూడా జరుగుతుంది. అదేవిధంగా మన bhadrakali దేవస్థానం యొక్క వేద పాఠశాలని మన ఎండోమెంట్ మినిస్టర్ గారైన సురేఖ మేడం గారు మరి అతి త్వరలో ఎమ్మెల్యే గారు వీరందరూ కలిసి దానికి స్టోన్ వేసి స్టార్ట్ చేయడం జరుగుతుంది. టెండర్ అప్రూవల్ అయ్యి రెడీగా ఉంది. అదేవిధంగా ఇంకా కళ్యాణ మండపం ఒకటి నిర్మాణం చేయబోతున్నాము. అదేవిధంగా 100 గదుల సత్రం విషయంలో కూడా శ్రీయుత సీఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇలా ఇన్ని కార్యక్రమాలు మన bhadrakali గుడిలో చేయడానికి మరి మేమంతా సిద్ధంగా ఉన్నాము. మేము మా స్టాఫ్, మా అర్చకులు, మేమందరము మీ అందరి సహకారంతో మన భద్రమ్మ గుడిని మనం ఇంకా డెవలప్ చేసుకొని ఇంకా దేశ విదేశాల్లో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా అమ్మ ఫోటో చూస్తే చాలు ఈ అనుగ్రహం కలిగింది అని వాళ్ళు వచ్చి చెప్పాలి. అలాంటి రోజు రావాలని కోరుతున్నాను. కనుక bhadrakali అమ్మ యొక్క ప్రాశస్త్యాన్ని మొత్తానికి తెలియచేయండి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం
bhadrakali శరణమమ్మ, bhadrakali శరణమమ్మ. bhadrakali అమ్మవారి బ్రహ్మోత్సవాల సందర్భంగా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి చల్లటి చలువ పందిళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. మరి కూలర్స్, వాటర్ కూలర్స్, మరి ఎయిర్ కూలర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అది రెండు రకాలుగా అన్నదానం ఉంటుంది. ఇక్కడ అన్నదానం చేస్తాము, అక్కడ కూడా మరి కుల సంఘాల వాళ్ళు కూడా భోజనాలు పెడతారు. అంటే వాళ్ళ చేతనైతే వాళ్ళు పెట్టుకుంటారు, మనం కూడా పెట్టిస్తాము. కనుక ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, ఆ సమయంలో మీరు అమ్మను కోరుకోవడమే. ఆ ఖాళీ దొరికిన టైంలో అమ్మవారికి మీరు చెప్పుకొని ఏం కావాలంటే అది ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది. తదాస్తు, తదాస్తు, తదాస్తు.